Hi friends, welcome to our channel. చిన్న చిన్ని ఉడత పిల్లల్ని చూసారా? ఈ మా గ్రిల్స్లో పెట్టిందండి గూడైతే. రెండు చిన్న ఉడత పిల్లలు అవి అయితే టప్మని కింద పడి వాటిని తీసి ఇలా బుట్టలో పెట్టాను. తల్లి వస్తుందేమోనని, తల్లి అయితే రాలేదు. అవైతే పాల కోసం గోల చేస్తుంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇలా సిరింజ్తో పాలు పట్టాలని చూపించారు. నేనైతే పాలు పట్టాను, అవి చక్కగా తాగేసినాయి పాలు. అయితే తాగు తీయలేదని నేను టెన్షన్ పడ్డాను. పాలైతే తాగేసినాయి. తల్లి అయితే ఇంతవరకు రాలేదు ఫ్రెండ్స్. వస్తే కనుక వదిలేద్దాం అనుకున్నా. మామూలుగా వదిలేస్తే ఏమన్నా తినేస్తే ఏమన్నా భయంతో నా దగ్గరే ఉంచానన్నమాట. చూసారా, భలే తాగుతుంది పాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇవి మాత్రం మా ఇంటికి అనుకోని అతిథులు అనమాట. రెండు ఉడత పిల్లలు భలే ముద్దుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూసారా, రెండు చేతులతో పట్టుకుని మరీ తాగుతుంది పాలు. ఇది చిన్నదనమాట, ఇంకోటి మాత్రం కొంచెం పెద్దగా ఉంది, దానికంటే స్మాల్ చిన్నది బాగా. చూస్తానికి మాత్రం భలే ఉన్నాయి. చూసారా, తాగినంతసేపు తాగింది, తర్వాత పెట్టినా కూడా తాగట్లేదు. Okay friends.